ఇప్పుడు మీరు ఈ మధ్యన వస్తున్న సింగిల్ సాంగ్స్ చూస్తున్నారా? ఐటమ్ సాంగ్స్ ఈ మధ్య ఏం చూసారు?
అన్నీ చూస్తున్నాను. ఇది బా తమన్నా అది చాలా ఇష్టం.
మీకు నచ్చిన పాట?
జింగుదర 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 జింగ్ ఆడుతుంది కాలు ఇలా పెట్టి చాలా.
అవును,
మా ఆయన కూడా చాలా ఇష్టం తమన్నా అంటే.
అవునా?
కొత్త ఇదిలో అది మన అనుష్క కూడా బాగుంటుంది.
ఉమ్,
డ్యాన్స్ అంతగా రాదు, తమన్నా డ్యాన్స్ చాలా ఇష్టం.
ఉమ్, ఉమ్.
కాజల్ కూడా ఆడతారు. అలా తమన్నానే అందరు కలిపి డ్యాన్సర్లు కలిపి బాగా చేస్తుంది.
ఆ, తమ్ ఇది మొన్న చూసారా? ఊ అంటావా మావా, ఊ ఊ అంటావా మావా.
మా ఎవరికో ఫోన్ చేశాను, మా మావయ్యగా ఎవరికో, అదే ఇన్ని సంవత్సరాలు అడుగుతున్నాను నువ్వు పాడుతున్నావే అని. అది పేరు చెప్పాను ఎవరని, నేను పాడాను.
ఉమ్.
ఊ అంటావా మామ, ఊ అంటావా మామ అని చెప్పాను.
అబ్బో,
ఇదే కదా నేను అడిగాను ఇంత సంవత్సరాలుగా, అది తెలియకుండా.
మీరు ఎందుకు పాడలేదు అసలు?
అయ్యయ్యో వద్దప్ప, నా గొంతే నాకు బాగలేదు.
మొ- ఇప్పుడు అల్ల ఎల్లారీశ్వరి గారు మీ పాట విన్నారు కదా ఈ మధ్య?
పాడి చూపించాను, భయపడి కూర్చున్నాను.
ఆ,
ఇలా ఫోన్ వచ్చింది, అమ్మా క్షమించమ్మా, మేము ఆ పాటని నేను చెడగొట్టేశాను.
ఆ, ఉమ్.
లేదురా బాగా పాడావు, నీ స్టైల్లో నేను పాడావు, నా స్టైల్లో నేను పాడాను.
ఎలా పాడారు చెప్పండి?
లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, నిద్ర లేవనంటావా నన్ను లేపమంటావా, లే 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 నా రాజా, లే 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 నా రాజా రాజా.
ఎందుకు ఎంత చక్కగా పాడుతున్నారండి సంగీతం.
అది కరోనాకి డ్యాన్స్ చెప్పాలి.
ఆ?
కరోనా టైంలో ఏం తోచక నేనే ఏదో డ్రెస్ వేసుకుని ఆడేదాన్ని.
ఆ. ఉమ్.
మా ఆయన గారి అత్తగారిని పిలిచి తీ అని తీసేదాన్ని.
ఉమ్. ఉమ్.
ఊరికి ఉండలేము కదా మనం.
ఉమ్.
తర్వాత ఏదో పాడేటప్పుడు ఏదో పాడతాను, మా అక్క పాడుతుంది, మా ఆయన ఎక్కువ పాడతారు చాలా.
ఉమ్.
త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ పాత తమిళ పిక్చర్ సాంగ్ అన్నీ పాడి ఎంజిఆర్ అవన్నీ
బాగా పాడతారా? అయ్యో, మీ ఆయన పాట ఫోన్లో ఉంటే వినిపించరా ప్లీజ్?
నేను పంపిస్తాను పంపిస్తాను పంపిస్తాను.
ప్లీజ్, మీ మీ వారి పాట మీరు చెప్పారు కాబట్టి.
అది కొంచెం ఆయనది సౌందరరాజన్ లాగా ఉంటుంది వాయిస్, పాత సాంగ్లో పాడతారు. అప్పుడు నేను ట్రై చేశాను ఈ గొంతుకు బాగుంటుందా అని, సరే ఎలా లాగా ఉందని. తర్వాత జానకి అమ్మలాగా జానకి అమ్మలాగా ఒక షో చూశాను.
ఉమ్. ఎలా ఎలా
మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన వచ్చారు. అప్పుడు ఆ అమ్మాయి ఏదో చెప్తుంది ఏదో ఫంక్షన్లో, ఈ బాలు ఉంటాడే వీడు చూస్తేనే అలా ఉంటే వాడు. ఒకసారి ఏం జరిగిందంటే ఒక రికార్డింగ్ థియేటర్లో వీడేమో పాడేశారు. ముందు నేను చెప్పేస్తాను, ఈ దీంట్లో ఇది హమ్మింగ్లో హ అంటాను అంటే వీడేమో ముందుగా పాడేస్తాడు. తర్వాత నేను పాడేటప్పుడు ఆ రికార్డింగ్లో వెనక నిల్చుకుని నేను పాడేటప్పుడు అక్కడి నుంచి కోతిలాగా ఇలా అలా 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 చేసేవాడు. నాకేమో అది కట్ అయిపోతుంది. మళ్ళీ టెన్ టేక్ తీసుకుదాన్ని. ఏమీ తెలియనట్టు వచ్చి, ఏంటి జానకమ్మ ఇంత పెద్ద శంకరు మీరు ఏంటి టెన్ పది టేకులు తింటున్నారు ఏంటిది అన్న అనేవారు. మా ఆయన ఇంటికి వెళ్ళి ఎందుకో టెన్ టేకులు చేసేవాడు బాగా పాడేదని అని నన్ను తిట్టేవారు. చూస్తే చూడండి అమాయకంగా చూసేవాళ్ళు.
పర్ఫెక్ట్. మీకు మిమిక్రీ కూడా వచ్చైతే. ఇంకా ఎవరెవరు మిమిక్రీ చేస్తారు?
అయ్యయ్యో, ఈ రెండే ఎల్ఆర్ఈశ్వర్ గారు ఆ చూసాను చూశాను, ఎందుకంటే ఆయన ఇలా ఇలా అన్నారు.
అసలు అద్భుతం, కరెక్ట్గా. ఇంత మిమ్మల్ని మిమ్మల్ని యాక్ట్ చేయాలి అని ఎందుకు పదే పదే అడుగుతున్నా అంటే, ఇంత ఎనర్జీ, ఇంత లైఫ్, ఇంత లైవ్లీనెస్ ఉన్న వాళ్ళు అలా ఒక చోటికి పరిమితం అవుతే ఎంతసేపు చికెన్ బిర్యానీ చేస్తాం, ఎంతసేపు మటన్ కూర చేస్తారు, ఎంతసేపు బీన్స్ పొరియలు చేస్తారు చెప్పండి.
అదే మా అమ్మ అలవాటు చేసింది. నేనే చూస్తాను ఇప్పుడు ఈ సాంగ్ అంతా మనమే చేసామా, పెద్ద ఆయన దగ్గర ఇంత అంటే లోపల ఒక డ్రెస్ ఉందన్నమాట సూపర్ మ్యాన్లో, ఈ డ్రెస్ని తింపాలి. ఆయనకేమో ఈ విలన్ గురించి ఏదో కావాలి, అందుకని నన్ను లవ్ చేసినట్టు ఆయన నడిస్తారనమాట. నడిస్తే నేను ఇది తీయాలి, డైరెక్ట్ చెప్పేస్తారు. లోపల ఫుల్గా కట్ బనీన్ లాగా ఫుల్ నైటీ ఉంటుందమ్మా, పైన ఈ పఫ్ అన్ని పెట్టి నువ్వు తీయాలి, నా కోరిక తీర్చవా అప్పుడే నేను చెప్తాను అని ఆ పెద్ద అయింది. ఇప్పుడు చూస్తే అయ్యో అలా తీస్తాను, నువ్వు నాకు ఆ కోరిక ఒక్క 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 నిమిషం నా కోరిక తీస్తే ఇలా తీస్తున్నాను, ఆయన అలా కూర్చొని చూస్తున్నారు. దగ్గర వెళ్తే తర్వాత ఫోన్ వస్తుంది కరెక్ట్గా, ఇప్పుడు నాకు ఓపిక లేదు, రేపు రేపు అంటారు ఆయన. ఇలా వాలిపోతే సరే అని రింగ్ చేస్తాను. ఈయన ఓకే అనేదారు అనేసారు కదా. ఫోన్ చేస్తే సత్యనారాయణ గారికి, ఇక్కడే ఉన్నాను, ఆయన రూమ్లోనే ఉన్నాను, తెలిసిపోతుంది, అన్నీ కరెక్ట్గానే జరుగుతుందని పెడతాను. ఆయన అలా చూస్తారు పెద్ద ఆయన. ఓకే నేను రేపు తప్పకుండా రేపు అంటాను నేను. ఇలా వేసుకొని డ్రెస్ని వెళ్తే జయప్రద అక్కడ చూస్తుంది, ముద్దు ఇవన్నీ చేసేసి అక్కడ అది కొట్టుకుంటుంది, లవర్ అనమాట, హీరోయిన్ కదా, అట్లా సీన్ అనమాట.
అవును.
అది ఎట్లా చేసాం మనం, పెద్ద ఆయన అలా కూర్చున్నారు అలా అనుకొని ఒక్కసారి నా ఇదిని ఇది ఒక్కసారి నా ఆశని తీరుస్తావా అని. తర్వాత ఆయన గురించి చెప్పాలి, నీ కళ్ళేమిటి, ఈ పెదాలు ఏంటి, నువ్వు కానీ నన్ను పెళ్లి చేసుకుంటావు, అమ్మమ్మమ్మ మీలాంటి ఆడవాళ్ళని చేసుకుంటే నన్ను పిల్లిలాగా చేసి ప్యాకెట్లో పెట్టుకుంటారు జాకెట్లో అని చెప్తారన్నమాట ఆయన. ఇంత అందమైన పెట్టుకు అమ్మాయిని పెట్టుకొని ఇంత అందమైన దేశానికి వచ్చి లవ్ చేయ చేయకుండా ఉండటం నీకైనా ధర్మమా అని మేము మాట్లాడాలి. ఇలాంటివన్నీ పెద్ద ఆయనతో మన కృష్ణ గారితో వస్తుంది.
ఎక్కువ సీన్లు ఇవే వాళ్ళతోటే వచ్చాయి
ఇవే. కానీ అప్పుడు చిన్న వయసు ఏదో చిన్న వయసు నుంచి అలవాటు అయిపోయి కొంచెం కొంచెం చేసేదాన్ని.
చేసేసారు. ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది అమ్మో అంత లెజెండ్ ఎన్టీఆర్ గారితో నేను చేసింది అని.
అమ్మో ఎలా చేసాం మనం, అదే
కానీ మీరు కూడా మీ మీ ప్లేస్లో మీరు సాధించినంత పాపులారిటీ ఇంకెవరికి రాలేదు.
దేవుడిదే అదే.
సో
కానీ చదువు రాలా, అది కష్టం.
ఎక్కడ వరకు చదువుకున్నారు?
సిక్స్తే రెండుసారి ఫెయిల్ అయ్యాను. దాని లోపల ఎంజిఆర్ గారు చెప్పారు ఇది తీసుకువచ్చేయండి, అగ్రిమెంట్ వేస్తారనమాట, ఫైవ్ ఇయర్స్ ఎక్కడ మనం ఇది అవ్వకూడదు తీసుకున్నారు.
అదే లత గారు కూడా చెప్పారు.
దాని లోపల నేను పైకి వచ్చి తెలుగులో డమ్మ డమ్మ అని వెళ్ళిపోయాను. కానీ ఒక ఫంక్షన్లో చూసి జానకి అమ్మ గారు వాళ్ళ భార్య చూసి, నేను తలైవరు చూసానమ్మా జగన్మోహిని చాలా బాగా చేశావు, తలైవరు కూడా చెప్పారు.
கோவம் ஒன்றும் இல்லை அவங்களுக்கு, கோவம் வரலையா?
ఏది? ఆహా కోపం లేదు, ఆ పిక్చర్లో వేయలేదు అంతే, అది ఏమైందో నాకు తెలియట్లేదు అంతే, వేరేమీ లేదు.
అదే
అలా చాలా ఇప్పుడు పర్వాలేదు.
అమ్మని మిస్ అవుతారా jayamalini గారు? అమ్మే
టీవీ ఫైవ్లో అమ్మ అంటేనే కన్నులో వచ్చేస్తుంది. కృష్ణారు కూడా మీరు అడిగేటప్పుడు కింద చూసేసాను, వాళ్ళందరూ బాల్య ఫ్రెండ్స్ అనమాట. అందుకని ఏడకూడదు ఏడకూడదు, వాళ్ళు బ్రతికే ఉంటారు, మన సినిమా ప్రపంచాన్ని తెలుగు ప్రపంచాన్ని చూసి ఉంటారు, వాళ్ళు ఎజరు మళ్ళీ పుట్టరు, వాళ్ళు వాళ్ళే.
కానీ అమ్మ లేకుండా ఎలాగా?
అమ్మ లేకపోతే ఒక తల్లి అయ్యాను నేను, ఒక అమ్మాయి అయ్యాను. ఆ బాబుని నేను బుజ్జిగా ఇది చేస్తాను, పిల్లలాగా అంటాను, వాడితో ఆడుకుంటాను అలా అంతే. మా నేను వెళ్ళి తిరిగి చూడను.
బాబుకు తెలుసా ఇంత పెద్ద యాక్టర్ మా అమ్మ అని?
తెలిసింది. కొంచెం నాలాగా కొంచెం షై టైప్. అమ్మ నేను అక్కడ సంతోష వాడికి వచ్చేటప్పుడు నేను వస్తాను, కెమెరా నా మీద వచ్చేస్తే నువ్వు ఏదో అక్కడ ఉంటావు, నిన్ను తీసుకుని వస్తారా అంటే వాడికి సినీలో కూడా ఇంట్రెస్ట్ లేదు. చదివాడు, స్పెయిన్లో చదివాడు, మా ఈ బిజినెస్ స్కూల్లో ఇంట్రెస్ట్ లేదు.
తనకి ఇండస్ట్రీలో ఇంట్రెస్ట్ లేదా?
చాలామంది చెప్పారు సరే చదువు అనేది అందరికీ ఉండాలి. ఇప్పుడైతే త్రీ ఇయర్స్లో ఒక ఆర్టిస్ట్ వస్తున్నారు, త్రీ ఇయర్స్లో కనపడలేదు. అదో మన చంద్రమోహన్ చెప్పినట్టు చెప్పారు ఆయన, చూస్తున్నాను అవన్నీ చూస్తే ఏంటి ఎవరెవరో వస్తున్నారు, ప్రొడ్యూసర్లు చెప్తే ఈయనే ఇంత పిక్చరు ఈయన చేశారు లెజెండ్ అని చెప్తే, ఓ ఈ పెద్ద ఆయననా హాయ్ అంటూ వెళ్ళిపోతారు, క్యారవాన్కి వెళ్ళిపోతారు, లేకపోతే సెల్లులోనే ఉంటారు. మనం అలా కూర్చుండాలి. కొత్త డైరెక్టర్ అట్లా కాదు, ఆడు మా మామిడి చెట్టు కింద కృష్ణ గారు, ప్రభ, మేము ఇవాళ కూర్చొని వాళ్ళ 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 విషయాల్ని మాట్లాడుకుంటాం.
అది లేదు, కుటుంబంలాగా ఉండింది. ఇప్పుడు మాల్ లాగా అయిపోయింది.
అవును.
వాళ్ళ వాళ్ళకి షాపుకి ఏం కావాలో సపరేట్గా వెళ్ళి ఈ కార్డు లాగా ఏం కావాలో తీసుకొని కొట్టేయటం అంతే. మాది అంతా ప్రేమ అలాగే ఉంటుంది.
బ్యూటిఫుల్.